ఏమిటో హారతి, ఈ మధ్య నా టైం ఏం బాలేదు, నా టీం కూడా సరిగ్గా లేదు.
ఏమయ్యా, నువ్వు చేసేవన్నీ తుగ్లక్ పనులేగా. ఏనాడైనా మనిషి మాట ఇనిసేస్తే కదా.
అలా అనుకో హారతి, నాకెందుకో ఇంకొకరు సలహా ఇస్తే నచ్చదు, ఇంకొకరు బాగుపడుతుంటే నచ్చదు, ఇంకొకరు బాగు చేస్తుంటే నచ్చదు. అందుకే నేను ఎవ్వరి మాట వినను.
అప్పుడప్పుడు నా మాట అయినా వినిసేస్తే ఇప్పుడు నీ కర్మ పట్టేది కాదు.
సరే సర్లే హారతి, నన్ను తిడితే నా అహం దెబ్బతింటుంది. ఇప్పుడు ఈ కష్ట పరిస్థితుల నుండి బయటపడాలి అని అంటే సహధర్మ అపచారిణిగా ఏం చేయాలో నాకు సలహా చెప్పు.
పదాలు పలకడం రానప్పుడు మాట్లాడి సావకు. సహధర్మ అపచారిణి కాదు, సహధర్మచారిణి.
అర్థం మారినా అర్ధాంగిగా నువ్వు అర్థం చేసుకుంటావుగా ఈ అర్ధమెదడు మొగుణ్ణి.
నువ్వు నీ పిచ్చి చేష్టలు చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది. ఊరంతా ఒకదారైతే ఉలికి పెట్టదు ఒకదారి అని అందరూ వెళ్లే రూటుకి వ్యతిరేకంగా వెళ్తున్నావు నువ్వు.
మహేష్ బాబు పాట ఉందిగా టక్కర దొంగ సినిమాలో, నలుగురికి నచ్చింది నాకు అస్సలు నచ్చదు కదా.
సినిమాలోనే మహేష్ బాబు టక్కరి దొంగ, కానీ నువ్వు నిజ జీవితంలో పెద్ద గరానా గజ దొంగవి. మొన్నటి వరకు ఆ విషయం నాకే తెలుసు, ఇప్పుడు జనాలందరికీ తెలిసిపోయింది.
అందుకేగా ఇప్పుడు నీ సహాయం కోరేది. నన్ను విసిగించకుండా ఇప్పుడు ఏం చేయాలో నాకు రూట్ మ్యాప్ సెట్ చేయి.
రూట్ మ్యాప్ ఎందుకు? మళ్ళీ షూ లేసులు వేసుకుని కార్లు వేసుకుని జనాల్ని రప్పరప్ప గుద్దించుకుంటూ పోతావా? అయిపోయింది, నీ పాత ట్రిక్లన్నీ అయిపోయాయి. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగింది, జనాల్లో ఆలోచన పెరిగింది. నువ్వు ఏ డ్రామా చేసినా తెలిసిపోతుంది.
అంటే ఇప్పుడు ఏంటి మరి నా దారి?
ఆ జైలు దారి, ఇంకే దారుంది?
అమంగళం ప్రతిహతమగుగాక.
తెలుగే సరిగ్గా రాదు నీకు. ఇంకోసారి సంస్కృతం మాట్లాడావంటే చీపురు కట్టు తెగేలా కొడతా.
ఇప్పుడు మళ్ళీ ఆ ప్రోగ్రాం పెట్టకలే కానీ టైం వేస్ట్ చేయకుండా చెప్పు.
ఇక నుండి నువ్వు నోరెత్తకుండా ఇంట్లో ఓ మూల కూర్చో, నేను పార్టీ బాధ్యతలు తీసుకుంటా.
నువ్వా? ఏం మాట్లాడుతూ ఉన్నావు హారతి?
మరి నీకు మనుషులంతా మంగళగీతం పాడిన తర్వాత నువ్వు రాజకీయాల్లో ఉండి ఇంకేం పీకుతావు?
మరి నా ప్లేస్లో నువ్వేం చేస్తావు హారతి?
నువ్వు నాశనం చేసిన ప్రతిష్ట, పోగొట్టిన పరువు తిరిగి తేలేకపోయినా కనీసం ఇప్పటి నుండైనా ఉన్న కాస్త జనాలైనా పోగొట్టకుండా చేస్తాను.
నాలాంటి మగాడి వల్ల కానిది నీ వల్ల అవుతుందా?
ఇదిగో ఇదిగో, ఇలా ఆడవాళ్ళని తక్కువ చూసావు కాబట్టే నీకు నీ తల్లి చెల్లి దూరం అయ్యారు.
అందులో నీ పాత్ర కూడా ఉందిగా, మొత్తం నన్నే అంటావేంది?
అంత యాంటీగా తయారయ్యావు. మరి నన్ను విసిగించకుండా చెప్పేది వినా.
ఏంటో చెప్పు. చివరికి నా పరిస్థితి ఇలా దిగజారిపోయింది.
చేతులారా చేసుకుంది నువ్వే. ప్రజలకు దగ్గర కాకుండా అసెంబ్లీకి వెళ్లకుండా కూటమి చేసే మంచిని చూసి ఏడుస్తూ వారిపై నిందలేస్తూ తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. అందుకే పిచ్చి తొగలక్క అనేది.
నాకు ఏదనిపిస్తే అదే చేస్తాను.
ఇప్పుడు జనాల్లో మనకి సానుభూతి అవసరం. ఆడ మనిషి బయటికి వస్తే సింపతి వస్తుంది.
నిజమే, ఆ రోజు నేను జైల్లో ఉన్నప్పుడు షర్మిల నా కోసం పాదయాత్ర చేసినప్పుడే చాలా సానుభూతి వచ్చింది.
ఇప్పుడు పార్టీలో నేను తప్ప దిక్కులేదు. ఆ పవన్ కళ్యాణ్ ఓజీలా రెచ్చిపోయి నీ రెక్కలు కాళ్ళు చేతులు విరిచేశాడు.
అసలు ఆ పవన్ను వదిలిపెట్టను. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే సప్త సముద్రాల అవతల దాక్కున్నా పట్టుకొస్తా.
ఏడ్చావులే, నీకంత సీన్ లేదు. ముందు నీ తల్లిని చెల్లిని అదుపులో పెట్టుకో, వాళ్ళ నోరు మూయించు. పవన్ కళ్యాణ్ దాకెందుకు?
అమ్మో, ఈ షమ్మి నాకన్నా జగమొండి, అస్సలు తగ్గదు, రాజీ పడదు. అది సరే, నాకు ఒక డౌట్ హారతి, అడగనా?
అడిగి సావు.
ఒకవేళ నన్ను బొక్కలో వేస్తే, ఎలక్షన్ టైంకి నేను బయటికి రాకపోతే, నువ్వే సీఎంగా పోటీ చేసి గెలిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంది?
ఆ ఇంట్లో కూర్చుని గిన్నెలు తోగుతూ బట్టలు దూతూ ఇల్లు ఉడుస్తూ కాలం గడిపాయి ఆ బిగ్ బాస్ హౌస్ లో లాగా.
చిన్నైనా.